శ్రీ వెంకటేశ్వర స్వామిని srinivasudu అని, వడ్డీ కాసులవాడని అంటుంటాం. అసలు వడ్డీ కాసులవాడు అని ఎందుకు పిలుస్తారో తెలుసుకున్నారండి. ఈ ప్రపంచంలో ఎవ్వరైనా ఎక్కడైనా ఎప్పుడైనా సరే సత్కర్మలను ఆచరిస్తున్నారు అంటే అది పూర్వజన్మ సుకృతమే తప్ప మరొకటి కాదు అనొచ్చు. నేటి ఆధునిక యుగంలో రోజులో భగవంతుని తలుచుకోవటమే గగనమైపోతుంది. అలాంటిది చుట్టుపక్కల ఓ ఆలయం ఉన్నా వెళ్లేందుకు ఎవ్వరికీ తీరిక కూడా ఉండటం లేదు. దేవాలయం అన్నది పూర్వీకులు మనకిచ్చిన అపురూప వారసత్వ సంపద. అదే సంపదను మనం మన తర్వాతి తరాలకు అందించాలి. ఓ Tirumala, ఓ అనంత పద్మనాభస్వామి దేవాలయం, ఇవన్నీ కూడా శతాబ్దాలుగా చెక్కు చెదరకుండా ఉన్నాయి అంటే కారణం వాటి నిర్మాణ కౌశలాలే కాదు, వాటికున్న ఆధ్యాత్మికత, వాటిని నిర్వహించే భక్తుల శ్రద్ధ కూడా కారణమే. శ్రద్ధాసక్తులు లేనిదే ఏ పని సాధ్యం కాదు. sanathana dharma మనకు చెప్పేదొక్కటే, దైవత్వాన్ని ప్రతి మనిషిలో, ప్రతి మనస్సులో చూడాలి అని. ప్రతి యుగానికి ఒక్కో అవతారం మానవులను కాపాడుతుంది. అలా కలియుగానికి ప్రత్యక్ష దైవంగా నిలిచిన దైవస్వరూపం శ్రీ వెంకటేశ్వర స్వామి. ఆ స్వామిని కొలిచే అదృష్టం రావటం అరుదైన అవకాశం. మనకున్నంతమంది దేవతలు ఇతర ఏ మతంలోనూ లేరు. విఘ్నేశ్వరుడు, వెంకటేశ్వరుడు, మహాశివుడు, విష్ణుమూర్తి, ఇలా అసంఖ్యాకమైన దేవతామూర్తులున్నారు. ఇంకా చెప్పాలంటే ముక్కోటి దేవతలు ఉన్నారు. ఇందరు దేవుళ్లలో శ్రీ వెంకటేశ్వరునికి ఒక విశిష్టత ఉంది. వెంకటేశ్వరుడు దేవతలు అందరిలోకి మహాధనవంతుడు. పేద ధనిక తేడా లేకుండా ఎవరి శక్తికి తగ్గట్టు వారు ఏడుకొండల బాలాజీకి కానుకలు సమర్పించుకుంటుంటారు. మానవ జీవన ప్రయాణంలో దైవ చింతన అత్యవసరమైనది. ఎందుకంటే ఏదైనా పని మొదలుపెట్టేటప్పుడు దైవానుగ్రహం తప్పనిసరి. అదేవిధంగా మానవ ప్రయత్నానికి దైవబలం కూడా తోడైతే విజయం తప్పక వరిస్తుంది. ఇలా మన సకల కార్యాల్లో విజయాన్ని సిద్ధింపజేసే దేవుళ్ళు కోకొల్లలు. కోరిన కోర్కెలు తీర్చటంలో తిరుమలేసుని మించిన దైవం లేదన్నది భక్తకోటి గట్టి నమ్మకం. అందుకే వడ్డీ కాసులు వాడిని మొక్కుకోగానే ఏదో ఒక ముడుపు కట్టేస్తారు. మరికొందరు తమ కోరికలు తీరితేనే తలనీలాలు సమర్పించుకుంటుంటారు. ఇంకొందరు నిలువదోపిడీ ఇస్తారు. ఇదంతా ఆ కమలనాభుని మీద ఉన్న నమ్మకంతో మాత్రమే. చాలామంది భక్తులు కష్టాలు తమల్ని చుట్టుముట్టినప్పుడు తమను కాపాడవలసిందిగా తిరుమలేశుని ప్రార్థించి మొక్కుకుంటారు. ఆపదల నుంచి బయటపడిన వెంటనే Tirumala కు వచ్చి మొక్కులు చెల్లిస్తామని మరీ మరీ ప్రార్థిస్తారు. srinivasudu తన భక్తులను కరుణించి వారి వారి కష్టాల్ని మటుమాయం చేస్తాడు. కానీ లబ్ధి పొందిన భక్తులు సకాలంలో మొక్కులు చెల్లించకుండా తాత్సారం చేస్తూ Tirumala ప్రయాణాన్ని ఎప్పటికప్పుడు వాయిదా వేస్తుంటారు. అందుకు ఏవేవో కారణాలను ఏకరువు పెడుతూ ఆ దేవుణ్ణి క్షమించమని, సాధ్యమైనంత త్వరలో Tirumala కు వచ్చి మొక్కుబడులను వడ్డీతో సహా చెల్లించుకుంటామని మరలా మరలా మొక్కుకుంటూనే ఉంటారు. చిద్విలాసుడైన శేషాచలపతి భక్తులకు అన్ని విధాలా గమనిస్తూ వారి నుండి మొక్కుబడులను వడ్డీతో సహా వసూలు చేసుకుంటుంటాడు. ఇందులోని అంతరార్థం ఏమిటంటే, ఏ వ్యక్తి అయినా సకాలంలో తమ పనుల్ని తాము నెరవేర్చుకుంటే తేలికగా ఉంటుంది. తాత్సారం చేసే కొద్దీ శ్రమ పెరుగుతుంది. అసలుకు వడ్డీ అధికంగా చెల్లించాల్సి వస్తుంది. ఇది బోధించడానికే శ్రీనివాసుణ్ణి వడ్డీ కాసులవాడు అంటుంటాం. అందుకే వెంకటేశ్వర స్వామి వడ్డీ కాసులవాడైనాడు. చూసారా ఎంత ఆశ్చర్యంగా, ఎంత అద్భుతంగా, ఎంత అమోఘంగా ఉందో. ఇలాంటి అనేక అనేక అంశాలు మా దగ్గరున్నాయి. అవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలి అనుకుంటే మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం. దాంతోపాటు కార్యక్రమాన్ని వీక్షించిన అనంతరం మీ మీ అమూల్యమైనటువంటి సలహాని కానీ సూచనను కానీ మాకు అందించటం అందిస్తారు కదా.